నిన్న నుంచి ప్రారంభమైనటువంటి అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటుగా lb nagar MLA sudheer reddy ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసెంబ్లీలో కీలకమైనటువంటి అంశాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే జగదీష్ రెడ్డి మాటల్ని పూర్తిగా ఖండిస్తూ పదిహేను నిమిషాల వాయిదా, కేవలం పదిహేను నిమిషాల వాయిదా అంటూ దాదాపుగా కూడా నాలుగు గంటలు కొనసాగుతున్నాయి. దీనిపై మరి బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుధీర్ అన్న, ఏంది అసలు పదిహేను నిమిషాల వాయిదా అన్నారు, దాదాపు నాలుగు గంటలు పూర్తవుతా ఉంది. ఇప్పటివరకు ఎలాంటి ఆదేశాలు, ఇప్పటివరకు సభ ప్రారంభం కావట్లేదు.
జగదీశ్వర్ రెడ్డి గారి ఇష్యూ విషయంలో జగదీశ్వర్ రెడ్డి గారు ఏం తప్పు చేసినారు సంగతి ఫస్ట్ స్పీకర్ గారు, మరి లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు అందరి పార్టీల యొక్క ఫ్లోర్ లీడర్స్ని పిలిచి అది వీడియో డిస్ప్లే చేసి ఇది తప్పుందా లేదా అని సంగతి వాళ్ళని అడగాల ఫస్ట్. వాళ్ళందరూ కలిసి తప్పే అంటే దానికి ఏ శిక్షకైనా మేము బద్దులమై ఉంటాం. కానీ అది ఏమీ చేయకుండా కేవలం జగదీశ్వర్ రెడ్డి గారిని గొంతు నొక్కాలి, ఆయన వాయిస్ వాయిస్ ఈ యొక్క అసెంబ్లీలో వినిపించకుండా గొంతు నొక్కేస్తే ఈరోజు గడిచిపోతుందన్న ఉద్దేశంతో ఈరోజు ఆయన ఈ రోజు ఈ ఒక్కరోజు సస్పెండ్ చేస్తారా లేకపోతే మొత్తం సెషన్స్ సస్పెండ్ చేస్తారా అన్న సంగతి తెలియదు. కానీ మేమందరం వెళ్ళి మరి శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేసినాం, అయ్యా మేమందరం సభ్యులు, కేటీఆర్ గారు, మన హరీష్ రావు గారు, అందరం బీఆర్ఎస్ సభ్యులు అందరం కలిసి కేటీఆర్ మన శ్రీధర్ బాబుని రిక్వెస్ట్ చేసినాము. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే మేము విచారాన్ని వ్యక్తం చేస్తాము, హౌస్ నడిపియండి, ఎందుకంటే ఎంతో ప్రజా సమస్యల మీద ఈరోజు హౌస్ పెట్టిండ్రు, ఈ ప్రజాధనం అంతా దుర్వినియోగం అవుతుంది, ఒకవేళ మీరు తప్పు అనిపిస్తే మేము సారీ కూడా చెప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ సభ్యుల యొక్క గొంతు హౌస్లో వినిపించొద్దని చెప్పి ఒక కుట్రపూరితంగా ఆలోచన చేసి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేద్దామన్న ఆలోచనకు శ్రీకారం చుట్టడం నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
గతంలో మీ ప్రభుత్వంలో కూడా కోమటిరెడ్డి వంటి కోమటిరెడ్డి లాంటి వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు జగదీశ్వర్ రెడ్డిని కూడా సస్పెండ్ చేయాలి, చేస్తేనే ఈ యొక్క సభ ప్రారంభమవుతుంది అన్నటువంటి విధంగా కూడా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే సస్పెండ్ చేసే ముందర ఒక ఒక దోషిని శిక్షించే ముందర అతను ఏం తప్పు చేసిండో అన్న సంగతి ఫస్ట్ చెప్పాలి కదండి. చెప్పకుండానే శిక్ష చేస్తే ఎట్లా చేది? దాని మీద వాదోపవాదాలు జరగాలి, డిబేట్ మన డిబేట్ జరగాలి, అందరి అన్ని పార్టీ సభ్యులను పిలవాలి, ఫ్లోర్ లీడర్ని పిలవాలి. ఇగో ఈ రికార్డులో ఉంటుందిగా ఎట్టి పరిస్థితుల్లో, ఆ రికార్డులో ఉన్న చూపెట్టండి, అది చూపెట్టినాక సస్పెండ్ చేయండి అని మేము అంటున్నాం.
అంటే గవర్నర్ స్పీచ్కే కాదు, ఖచ్చితంగా కూడా ప్రజా సమస్యల్ని ప్రశ్నించేందుకు కూడా మాజీ ముఖ్యమంత్రి kcr అసెంబ్లీకి రావాలి. కేవలం హాజరేసుకోవడానికి ఆరు నెలలకు ఒకసారి వచ్చిపోతా ఉన్నాడు. ఈసారైనా సెక్షన్లకు వస్తాడా లేదా అన్నటువంటి ప్రశ్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
చూడండి, అది మా అంతరంగిక సమస్య, వాళ్ళు మమ్మల్ని అడిగే అడగాల్సిన ప్రశ్న కూడా కాదు. మేము సరిపోతాం ఇక్కడ, వాళ్ళు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టడానికి మేము సరిపోతాము. ఎప్పుడైతే మా నాయకుడు రావాల్సిన టైంలో మా నాయకుడు వస్తాడు.
మొత్తానికి ఈరోజు కావాలనే ఈరోజు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు ఎటువంటి ప్రశ్నలు ప్రశ్నించకుందే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని సస్పెండ్ చేసే దిశగా కూడా కాంగ్రెస్ నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఎలాంటి మాటలు మాట్లాడకుండా కేవలం మీరు అని సంబోధిస్తేనే ఈరోజు సస్పెండ్ చేయాలి అంటూ కూడా కాంగ్రెస్ నాయకులు సభను వాయిదా వేస్తూ వస్తున్నారంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు L B Nagar M L A Sudheer Reddy. Video journalist సుధాకర్తో ప్రణయ్, one TV assembly.